Hi all, welcome back to my channel. This is Bhavani. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే మా కేరళలో మా హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను కేరళ వచ్చి టూ ఇయర్స్ అయిపోయిందండి. ఇది నేను నేను ఈ హౌస్కి వచ్చి అయితే వన్ ఇయర్ అయింది. అయితే కేరళలో రెంట్స్ ఎలా ఉంటాయి, అడ్వాన్సెస్ ఎలా పే చేయాలి, మాకు ఎలాంటి ఫర్నిచర్ని ప్రొవైడ్ చేస్తారు, ఇంకా ఓనర్స్ ఎలా ఉంటారు అనేది త్రూ అవుట్ వీడియో నేను చెప్తాను. చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో ఒక లైక్, షేర్, కామెంట్ అండ్ పక్కన సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మీకు నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ, వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. సో అయితే ఈ వీడియో చేయడానికి మెయిన్ ఒక రీజన్ కూడా ఉందిలేండి. నేను నెక్స్ట్ వీడియోలో దాన్ని షేర్ చేస్తాను, అదే ఆ రీజన్ ఏంటనేది. ఇప్పటికైతే నా హోమ్ టూర్ని చూసేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇదంతా out and out car parking area అండి. మా హౌస్లోని మా హౌస్కి కార్ పార్కింగ్ ఏరియా చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ దగ్గరే మనకు మాకు ఒక రూమ్ కూడా ఇచ్చారు. ఇక్కడ మా హస్బెండ్ షూస్ చూసారు కదా ఎన్ని పెట్టుకున్నాడు. వాడికి ఫోర్ ఫైవ్ డ్రెస్సెస్ ఉంటాయి, యూనిఫామ్స్. వాటన్నిటి మీదకి షూ అనమాట. మేము చెప్పులు ఏమైనా నార్మల్ ఇదిగా పెద్దగా కార్డ్బోర్డ్స్ ఇవన్నీ పెట్టుకుంటాము. ఇది ఒక రూమ్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే కేరళలో మనం ఎంట్రన్స్ దగ్గరే మనకి దేవుడి ఫోటోలు ఉండాలన్నమాట. మా ఓనర్ అలా చెప్పారు. సో మేము అలానే పెట్టుకున్నాము. ఈ ఈ రూమ్ తర్వాత మాకు హాల్ ఎంట్రన్స్ అవుతుంది. ఈ హాల్లోని మాకు ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. ఈ వాష్ బేసిన్ దగ్గ ఇంకా కర్టెన్స్ మేమే వేసుకున్నాంలేండి. కర్టెన్స్ వాళ్ళే ఇచ్చారు, బట్ మేము మాకు అవి నచ్చక ఇవి మేనకా అనేసి ఇక్కడ ఒక మార్కెట్ ఉంటుంది, అక్కడ నుంచి తెచ్చుకున్నాము. ఇది మేము వేరే ఇంట్లో ఉన్నప్పుడు కొనుక్కున్నామండి, దాన్ని అలా మెయింటైన్ చేస్తున్నాము. ఇది వాషింగ్ మిషన్, ఇది కూలరు, ఇదన్నమాట మా సూట్ కేస్ అనమాట. మేము ఎప్పుడైనా ఇంటికి వచ్చేటప్పుడు ఇదే దీన్నే తీసుకొస్తాము. ఇంకా ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. హాల్కి ఇది అటాచ్డ్ బాత్రూము. బాత్రూమ్ చూపించానులేండి. ఇంకా కొద్దిగా మెస్సీ మెస్సీగా ఉంది హౌస్, కొద్దిగా అడ్జస్ట్ అయిపోండి. వీళ్ళు యాక్చువల్గా డూప్లెక్స్ హౌస్ పెట్టుకున్నారు డూప్లెక్స్ హౌస్ పెట్టుకున్నారు కానీ వీళ్ళు మెయింటైన్ చేయలేక ఇలా అక్కడ పైన ఒక డోర్ వేసేసారనమాట. పైన కూడా ఓనర్స్ స్టే చేస్తూ ఉంటారు. ఈ పైకి నేను వెళ్ళలేనులేండి, చాలా మెస్సీగా ఉంది. ఎందుకంటే నేను ఎందుకు సర్దుకోలేదంటే రీజన్ మీకు తర్వాత చెప్తానండి నెక్స్ట్ వీడియోస్లో. అండ్ ఇదంతా హాల్. ఇదన్నమాట మా హస్బెండ్ బట్టలు ఆరపెట్టుకోవడానికి కొన్నాడు క్యాంటీన్లో. ఎందుకంటే ఇక్కడ వర్షాలు ఎక్కువ కదండి, ఈ ఇయర్ అయితే వర్షాలు తక్కువ, కానీ ఇక్కడ అయితే చాలా వర్షాలు జనవరి ఫిబ్రవరి వరకు పడుతూనే ఉంటాయి. ఇయర్ జాన్లోనే ఎండలు స్టార్ట్ అయిపోయి, అందుకనే అది కొన్నాడు. తర్వాత ఇది బెడ్రూమ్ అనమాట. ఇక్కడ దోమలు ఎక్కువ అండి, అందుకనేసి మేము ఇలా దోమతెర వేసుకున్నాము. ఇది ఫోటో ఉంది కదా, ఇది మా ఫస్ట్ యానివర్సరీకి మా హస్బెండ్ వాళ్ళ సార్ గిఫ్ట్ ఇచ్చారు. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదంతా బెడ్రూము. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ ఒక బాత్రూమ్ ఇచ్చారు. అంటే ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి, అందుకు అలా ఇచ్చారు. ఆ తర్వాత ఇంకొక బెడ్రూమ్కి వెళ్ళిపోతాము. ఇంకొక బెడ్రూమ్లో కూడా అది ఇక్కడ ఏంటంటే ఈ బెడ్రూమ్లో మాకు ఈ బీరువా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కబోర్డ్స్ ఉండవు ఏ హౌసెస్ కూడా. సో వీళ్ళు మాకు ప్రొవై ఇలా మాకు మేము బీరువా అడిగితే బీరువా ప్రొవైడ్ చేశారు. వీళ్ళే కాట్ కూడా ప్రొవైడ్ చేశారులండి. ఇదంతా కూడా మా హస్బెండ్ బట్టలు, కర్టెన్స్, ఇదంతా మా స్టాక్ అంతా ఈ బెడ్ పైనే ఉంటుంది. ఏమనుకోవద్దు, సర్దలేదు, మెస్సీగా ఉన్నా కూడా. ఆ తర్వాత లాస్ట్లో ఇదొక చిన్న ఎంట్రన్స్, కిచెన్కి బెడ్రూమ్కి మధ్యలో ఒక ఎంట్రన్స్ ఉంది. కిచెన్ అన్నమాట. కిచెన్లో మేము వచ్చేటప్పటికి ఈ కబోర్డ్స్ ఏవీ లేవు. మా సిస్టర్ ఓనర్ ఓనర్ తెలుగు తెలుగు వచ్చు ఆమెకి. మేము ఆమెకి రిక్వెస్ట్ చేసి ఇవన్నీ వేపించుకున్నాం అనమాట. ఇక్కడ ఒకటి, ఇది మా ఫ్రిడ్జ్ ప్లేస్. మా కిచెన్ చాలా విడ్త్ ఎక్కువగా ఉంటుందిలేండి, చ నా మాకైతే సరిపోతుంది. ఇది మొత్తం కిచెన్. ఆ గ్యాస్ స్టవ్స్, గ్యాస్ సిలిండర్ కూడా వాళ్ళకి బుక్ చేసేయమంటే మనీ ఇచ్చేస్తే వాళ్ళే బుక్ చేసేస్తారు మా కోసము. ఇది వాటర్ ఫిల్టర్, దీనేమో ఇక్కడ క్యాంటీన్ నుంచి తీసుకున్నాడు. ఇలా ఇలా ఇది మిక్సీ. అంతే అండి, మా హోమ్ టూర్ అయిపోయింది. ఇంకా అంతే. బయట చాలా గ్రీనరీతో బాగుంటుందండి. ఇక్కడ దోమలు వచ్చేస్తున్నాయి కదా లోపలికి, అందుకనే తీయలేదు. చూసారు కదా నా హోమ్ టూర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అయితే మేము ఇక్కడ రెంట్ ఎంత పే చేస్తున్నామంటే seven seven thousand five hundred అండి. ఇక్కడ ఈ ఏరియాకి రీజనబులే అనిపిస్తుంది, రీజనబుల్ ఈ హౌస్. టూ బెడ్రూమ్ హౌస్ మా హస్బెండ్ వర్క్ చేసే ఏరియాలో అయితే twelve thousand, ten thousand, thirteen thousand ఉంటుంది. టూ బెడ్రూమ్స్, ఇంకా అటాచ్డ్ బాత్రూమ్స్, ఇవి ఇంకా కార్ పార్కింగ్ ఏరియా కూడా మాకు ఉంది. మాకైతే రీజనబుల్ అనిపించింది. మీకైతే రీజనబుల్ లేదో కామెంట్ చేయండి. ఇక్కడైతే రెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి, కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా చాలా ఎక్కువ ఉంది. అయితే ఇక్కడ రెంట్ నాకు అడ్వాన్స్ కూడా ఎక్కువగానే తీసుకున్నారు. అంటే ఓనర్ అక్క తెలుగు ఆమె, మేము రిక్వెస్ట్ చేసాము, వాళ్ళు ట్వంటీ థౌజండ్ అడిగారు. అయితే మేము ఫిఫ్టీన్ కేనే పే చేస్తామని చెప్తే ఓకే అని చెప్పారు. ఇంకా ఫ మేము వచ్చేసరికి ఫర్నిచర్ ఏమీ లేదు. అట్లీస్ట్ గెస్ట్స్ వచ్చేటప్పుడు కూర్చోవడానికైనా చైర్స్ ఇమ్మన్నాము, చైర్స్ ఇచ్చారు. ఇంకా కప్బోర్డ్స్ ఏం లేవు కదా బట్టలు అవి పెట్టుకోవడానికి. సో మేము బీరువా అడిగితే బీరువా కూడా ప్రొవైడ్ చేశారు. కాట్ అడిగాము, అది యాక్చువల్గా యూజ్ చేయట్లేదులేండి మేము. మేము ఆల్రెడీ ఒక బెడ్ కొనుక్కున్నాము. ఆ కాట్ కూడా ఎవరైనా గెస్ట్స్ వచ్చేటప్పుడు, రిలేటివ్స్, మమ్మీ డాడీ, అత్తయ్య మాయ ఎవరైనా వచ్చేటప్పుడు అక్కడ పడుకుంటుంటారు. అందుకు ఆ కాట్ అలానే ఉంచేసాము. ఇంతే అండి. ఇంకా ఇక్కడ ఏంటంటే కొచ్చిలో ఏ ఏ ఏ ఇంటికి వెళ్ళినా కూడా కబ్బోర్డ్స్ ఉండవు, ఇలానే దోరబంధాలు కూడా ఉండవు, ఇలానే ఉంటాయి. మాకైతే ఈ ఇల్లు రీజనబులే, కానీ మా ఇద్దరికి పెద్దది అయిపోయింది ఇల్లు. సో అందుకనేసి ఇంకా ఈ ఇంట్లో నేను ఉంటానో ఉండనో, నా మెమరీస్ వన్ ఇయర్ ఇక్కడే ఉన్నాను. సో అందుకనేసే ఈ హోమ్ టూర్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you all.